వేదికను అలంకరించిన పెద్దలు జవహర్ గారికి, మహాదేవ్ గారికి, దేవి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, రోటరీ సాంప్రదాయ మెంబర్స్ అందరికీ, ప్రెస్ పీపుల్ వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా నేను ఇక్కడికి రావడం అనేది, నేను ఇన్ని సినిమాలు చేశాను అనేది ఒక పక్కన ఉంచితే, ఇంత పెద్ద డైరెక్టర్ గారు cs rao గారు హండ్రెడ్ సెలబ్రేషన్ ఫంక్షన్కి నన్ను దేవి గారు ఇన్వైట్ చేయటం, నేను ఈ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా తగునా అనేది నాకు తెలియలేదు. కానీ రావాలనిపించింది ఆయన ఫంక్షన్కి, ఎందుకంటే వారితో నేను యాక్ట్ చేశాను కాబట్టి. వారి డైరెక్షన్లో నేను యశోద కృష్ణ సినిమా డై యాక్ట్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సాంగ్స్ అన్నీ చూస్తుంటే, ఈ సాంగ్స్ అన్నీ నేను చిన్నప్పుడు చూసిన సినిమాలు. నేను యశోద కృష్ణ సినిమా యాక్ట్ చేసేటప్పుడు నాకు పదిహేను సంవత్సరాలు. ఇంత మంచి సినిమాలు, ఇన్ని సినిమాలు డైరెక్ట్ చేసిన డైరెక్టర్ గారితో నేను యాక్ట్ చేయడం నా భాగ్యంగా, నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు అసలు రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇంత పెద్ద ఆర్టిస్టులతో ఆయన ఇన్ని సినిమాలు చేశారనేది నాకు నిజంగా తెలియదు. ఎందుకంటే నేను చాలా చిన్నపిల్లని, సెకండ్ రిలీజ్లో ఈ సినిమాలన్నీ చూస్తుంటాను. కానీ cs rao గారు ఇన్ని సినిమాలు చేశారనేది నేను యాక్ట్ చేసేటప్పుడు నాకు తెలియదు. అదే నాకు ఇప్పుడు ఆ ఫీలింగ్ ఎక్కువగా ఉంది. ఇన్ని సినిమాలు చూసిన తర్వాత ఆయనతో డై ఆయన డైరెక్షన్లో నేను చూస్తుంటే నేను యాక్ట్ చేసేదాన్ని కాదేమో, భయంతో వణికిపోయేదాన్ని. తెలియదు కాబట్టే చేశాను. అది కాకుండా ఆయన చూస్తే ఒక ఫారినర్ లాగా ఉంటారు, చూస్తే ఫారిన్ లాగా ఉంటారు, తెలుగు వచ్చా అనే డౌట్ కూడా కలుగుతుంది. నేను ఆ సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు సత్యభామ క్యారెక్టర్ చేశాను.
ఎంత చక్కగా యాక్ట్ చేసి చూపిస్తారంటే అసలు మనకు ఆయన యాక్ట్ చేస్తుంటే మనం ఇలా చేయగలమా అని అనిపిస్తుంది. అంత చక్కగా ఎంత స్మూత్గా ఆర్టిస్టుల దగ్గర డీల్ చేస్తారంటే ఒక భయం అనేది లేకుండా అంత చక్కగా యాక్ట్ చేసి చూపించి డైలాగ్ మాడ్యులేషన్ నేర్పించి అంత చక్కగా మా దగ్గర నుంచి ప్రతి క్యారెక్టర్కి ఒక డైరెక్షన్ అనేది చాలా ఈజీ కాదు, చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ హోంవర్క్ ఎంతో ఉంటుంది. అందులో మైథలాజికల్ సినిమా చేయాలంటే దాని గురించి అంతా తెలిసి ఉండాలి. ఆ క్యారెక్టర్స్ ఒక్కొక్క క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది, ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది, ఎలాంటి డ్రెస్సింగ్ ఉంటుంది, ఇలాగ ఎంతో హోంవర్క్ చేయాలి. కాబట్టి అందుకే వాళ్ళ లెజెండ్ director cs rao గారు అని చెప్పచ్చు. ఇకపోతే నాకు rajasulochana గారు, దేవి గారి మదరు, చిన్నప్పటి నుంచే పరిచయం. ఒకసారి నా చిన్నప్పుడు మా కడపకి ఫ్లడ్స్ వస్తే విరాళాల కోసం వచ్చారు అందరు ఆర్టిస్టులు. అప్పుడు నేనేదో డబ్బు ఉండిలో వేయాలనుకుంటే రామారావు గారు నన్ను ఎత్తి పట్టుకొని తీసుకొని ఆ డబ్బులు తీసుకున్నారు. ఆ తర్వాత అదే రోజు ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి మా నాన్నగారు district cooperative marketing society manager, పెద్ద రేంజ్ ఆఫీసర్. అందుకని స్టేజ్కి వెళ్ళే పర్మిషన్ మాకు దొరికింది. మేము ఇలా నిలబడి ఉన్నాము, నేను మా మదరు ఫాదరు. స్టేజ్ మీద అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, దేవిక గారు, అంజమ్మ గారు, ఇంతమంది కూర్చున్నప్పుడు rajasulochana గారు కూడా కూర్చున్నారు. ఆవిడ నన్ను చూస్తూనే ఉన్నారు. చూస్తూనే ఉండి నన్ను పిలిచారు. పిలిచి కూర్చోమంటే నేను సిగ్గుపడి వెళ్ళకపోతే మా మదర్ వెళ్ళు అంటే వెళ్ళి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆవిడకి ఆవిడకి ఎలా తెలుసో నాకు నిజంగా తెలీదు. నువ్వు డ్యాన్స్ నేర్చుకో, నువ్వు పెద్ద డ్యాన్సర్ అవుతావు, మంచి ఆర్టిస్ట్ అవుతావు. ఎందుకంటే నా చేయి చూసి నా వేళ్ళు చూసి ఆవిడ చెప్పారు, అంతే గెస్ చేసి చెప్పారు. కానీ అప్పటికి నాకు ఒక సెవెన్ ఇయర్స్ ఉంటాయి అంతే. ఆ తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు నాకు డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పి, నిజంగా నేను ఈరోజు ఈ స్టేజ్లో ఈ లెవెల్లో ఉన్నానంటే నేను తెలిసి సినిమా ఫీల్డ్కి రాలేదు. నన్ను డ్యాన్స్ నేర్పించి నాకు డ్యాన్స్ నేర్పించడానికి కోసం మా అమ్మగారు నాన్నగారు తీసుకొచ్చారు. డ్యాన్స్ ప్రో అరంగేట్రం కూడా అయిపోయింది. వెంపటి చిన్న సత్య మాస్టర్ గారి దగ్గర నేర్చుకున్నాను. ఆ టైంలో నాకు మళ్ళీ శైవ మాస్టర్ గారి దగ్గర నేర్చుకునేటప్పుడు తల్లిదండ్రులు అనే సినిమా నైన్టీన్ సెవెంటీలో వచ్చింది. ఆ సినిమాతో నా ఫస్ట్ సినిమా, మొదటి సినిమా అది నాకు. ఆ తర్వాత సెవెంటీ ఫైవ్ లోపల శ్రీకృష్ణ సత్య, యశోద కృష్ణ ఇలా ఒక ఇరవై సినిమాలు చేసి తిరిగి వెళ్ళిపోదాం అనుకున్న సమయంలో నాకు మా కె బాలచంద్ర గారి దగ్గర నుంచి ఇది రావటం, వచ్చి ఆఫీసుకి వచ్చి కలవ కలవమని చెప్పటం, నేను రావటం, ఆ తర్వాత ఆ సినిమాలో సెలెక్ట్ అవ్వటం, మన్మధలీల మన కమల్ హాసన్తో హీరోయిన్గా చేశాను. ఆ తర్వాత సినిమాలు శివాజీ గణేషన్ గారితో చేశాను, ఎంజి రామచంద్ర గారితో చేశాను, రజనీకాంత్ గారితో చేశాను. ఇలా నా కెరీర్ స్టార్ట్ అయ్యింది. అలా చేస్తూ చేస్తూ మళ్ళీ నాకు ఎయిటీ ఫోర్లో ఒక బ్రేక్ వచ్చింది. మంగమ్మ గారి మనవడు, నా పెళ్ళి తర్వాత బ్రేక్ వచ్చింది. నేను అదే మంగమ్మ గారి మనవడు సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అది తమిళ్లో మన్ను వాసనై భారతీరాజు గారి డైరెక్షన్ చేసిన తర్వాత ఈ సినిమా చేశాను. అక్కడి నుంచి తిరిగి చూడకుండా తెలుగు సినిమాలో మొత్తం వెయ్యి సినిమాలు పైనే, పద్నాలుగు వందల సినిమాలు అంటున్నారు. నాకే తెలియలేదు ఇన్ని సినిమాలు నేను చేశాను అనేది. కానీ నా అదృష్టం, నేను అన్ని క్యారెక్టర్స్ చేశాను. హీరోయిన్గా మొదలుకొని తర్వాత కామెడీ చేశాను, గ్లామర్ క్యారెక్టర్స్ చేశాను, అత్త క్యారెక్టర్స్ చేశాను. నేను చెయ్యని క్యారెక్టర్ అంటూ ఏది లేకుండా ఈ రోజు వరకు అన్ని సినిమాలు చేస్తూనే ఉన్నాను. ఇంకా చెయ్యాలి. నేను భగవంతుడు నాకు మంచి హెల్త్ ఇస్తే, ఆరోగ్యం ముఖ్యం అన్నిటికన్నా. నేను అనుకోవడంలో ఆరోగ్యానికి మించింది ఏం లేదు. మంచి ఆరోగ్యం ఇస్తే భగవంతుడి దయతో నేను ఇంకా సినిమాలు చేస్తాను. ఇకపోతే మీ అందరి గురించి చెప్పాలంటే, మీరు ఒక క్లబ్బు, తర్వాత మీరు కల్చర్ కల్చర్స్, తర్వాత సాంప్రదాయ రోటరీ సాంప్రదాయ వాళ్ళ ఇదే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేస్తున్నారు. కానీ నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ చేశారు రామారావు గారిలాగా ఒకరు, బాబు ఎవరు అమ్మా డ్యాన్స్ చేసింది, చాలా బాగా చేశారు, చక్కగా చేశారు.
అసలు రామారావు గారిలాగే అనిపించారు, చాలా బాగా చేశారు. అలాగే ఆదిత్య గారు పాట చక్కగా పాడారు, ఎంతో చక్కగా పాడారు. వాళ్ళందరికీ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఇంకొక విషయం చెప్పాలంటే, ఈ కాలంలో పిల్లలు తల్లిదండ్రుల్ని జ్ఞాపకం పెట్టుకొని ఇంత ఇదిగా చేస్తారా? జవహర్ గారు చెప్పినట్టు దేవి గారు, కృష్ణ గారు, వాళ్ళ నాన్నగారు cs rao గారు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషను ఇంత బాగా చేశారు. చెన్నైలో కూడా చేశారు, ఇక్కడ హైదరాబాద్లో కూడా మన తెలుగు సినిమాలు చేసిన మా నాన్నగారు తెలుగు సినిమాలు ఇన్ని చేశారు, హైదరాబాద్లో ఎందుకు ఈ ఫంక్షన్ చేయకూడదు అని ఆవిడ పట్టుబట్టి హైదరాబాద్లో చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మ నీకు. నిజంగా ఇలాంటి పిల్లలు ఉంటే తల్లిదండ్రుల ఆత్మ ఎప్పుడు శాంతిస్తుంది, మీకు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఉండాలని కోరుకున్నాను. ఇక పోతే అందరి గురించి మాట్లాడాను, నా గురించి మాట్లాడాను, కానీ డైరెక్టర్ గారి గురించి ఇంకా చెప్పాలని ఎంతో ఉంది. కానీ ఈ సినిమా, ఈ పాటలు చూసిన తర్వాత, ఈ పాటలన్నీ నేను చిన్నప్పుడు చూశాను సినిమాలు, ఎంత చక్కగా అసలు ఫ్రేమ్ చూసారండి, ఎంత చక్కగా పెట్టారు, అంత చక్కటి ఫ్రేము, ప్రతి ఒక్కరు ఎంత అందంగా ఉన్నారు, ఎంత చక్కగా ఉన్నారు, ఎంత గ్లామర్గా ఉన్నారు. అలా చేయించడం ఒక డైరెక్టర్ గారి వల్ల అవుతుంది. ఇంకొకటి, ఈ చిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు లవకుశ సినిమా ఎవ్వరు మర్చిపోలేరు. ఈ చిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు లవకుశ సినిమాను ఎవరు మర్చిపోలేరు. ఈ రోజుటికి శ్రీరామనవమి వస్తే లవకుశ సినిమా వస్తుంది, చూస్తూనే ఉన్నాము. ఆయనకు నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ రెండు సినిమా రెండు సినిమాలకు వచ్చాయి, లవకుశకు ఒకటి వచ్చాయి, దేశం అంటే మనుషులు మనిషిలో ఎన్ని సినిమాకు వచ్చాయి. ఇంత గ్రేట్ డైరెక్టర్ గురించి నేను చెప్పడం అనేది చాలా తక్కువ. ఇంకా చెప్పాలనుకుంటే కొన్ని రోజులు పడుతుంది ఆయన గురించి మాట్లాడాలంటే నిజంగా. ఆ తర్వాత rajasulochana గారు ప్రతి ఫంక్షన్లో చాలా ఎప్పుడు నవ్వుతుంటారు ఆవిడ, ఏమా ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, అసలు కొంచెం కూడా కోపం అనేది ఉండదు. ఆవిడతో కూడా నేను సినిమాలు చేశాను, కానీ ఆవిడతో కలిసి చేయలేదు, ఆవిడ చేసిన సినిమాలు చేశాను. తర్వాత చాలా ఫంక్షన్లో కలిసినప్పుడంతా మాట్లాడతారు. మా అమ్మాయి మ్యారేజ్కి కూడా నేను ఇన్వైట్ చేశాను, అప్పటికి ఆవిడకి ఒంట్లో బాగాలేదు, రాలేకపోయారు. తప్పకుండా వస్తానన్నారు, రాలేకపోయారు. కాబట్టి మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవి గారికి, కృష్ణ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం అనేది ప్రతి ఒక్కరికి రాదు, నాకు వచ్చింది అంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంత పెద్ద డైరెక్టరు cs rao గారు హండ్రెడ్ ఫంక్షన్కి నేను రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇంత మర్యాదగా పిలిచినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ, రోటరీ సాంప్రదాయ మెంబర్స్ అందరికీ, తర్వాత ప్రెస్ పీపుల్ అందరికీ నా అభివందనలు తెలుపుకుంటున్నాను. Thank you very much.